మహారాజ్.
ఇంట్లో ఇంకో విశేషం కూడా ఉందండి. ద్రౌపది ముర్ము గారు అభినందించడం ఒకటి, ఈ సంవత్సరం చాలా గొప్ప సంవత్సరం. ఇందాక ముహూర్తం గురించి వారు చెప్తున్నారు కదా, ఈ సంవత్సరం ఎంత గొప్పది అంటే అసలు శ్రీరాముణ్ణి తెచ్చింది ఎవరు అంటే ఒక మహిళ. ఆ రాముణ్ణి అక్కడ ప్రతిష్ఠ చేయడానికి గల కారణమే ఒక మహిళ. ఎవరు అంటే ఆవిడ సీతమ్మ. ఎలా అంటే సాక్షాత్తు ఈ సంవత్సరం సీతమ్మ ఆవిర్భవించినటువంటి సంవత్సరం. శోభకృతనామ సంవత్సరంలో సీతమ్మ అవతరించింది. మరి అలా సీతమ్మ అవతరించినటువంటి కాలంలో ఆవిడ కూడా రాముడిని మళ్ళీ తెచ్చుకుంది. నేను పుట్టిన సంవత్సరంలోనే నా రాముడు మళ్ళీ నాకు ఆవిర్భవించాలి అయోధ్యలో అని బహుశా అమ్మ సంకల్పించుకుందేమో నాకు తెలియదు, కానీ
సో యాదృచ్ఛికం కాదు ఇది,
దైవ సంకల్పం అది.
అంతే పరమాత్మ సంకల్పం. అమ్మవారే స్వయంగా తన సంవత్సరం, ఈ సంవత్సరం మన రేపు మార్చి వచ్చిందంటే సంవత్సరం మారిపోతుంది. చాలామంది అన్నారు ఇంకో 2 నెలలు అయిన తర్వాత కొత్త సంవత్సరం వస్తుంది కదా, ఆ తర్వాత పెట్టుకోవచ్చు కదా అంటే మాకు అనిపిస్తుంది అది రాజకీయ కోణమా ఇంకో కోణమా పక్కన పెడితే ఇది దైవలీల అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మవారి సంవత్సరం పూర్తయిపోతుంది కదా, సాక్షాత్తు సీతమ్మ ఆవిర్భవించిన సంవత్సరం మళ్ళీ శోభకృత్ దాటితే పోతుంది. అందుకని శోభకృత్తులో రాముడు ఇక్కడ ప్రతిష్ఠితుడు అవ్వడం నిజంగా శుభదాయకం అని అనిపిస్తుంది.
ఓకే.
తర్వాత ముహూర్తాలు కూడా అండి, అది ఏ ముహూర్తం అని పక్కన పెడదాం. రాముడు దిగి వచ్చే సమయంలో గ్రహాలన్నీ కూడాను ఉచ్చ స్థానంలో వచ్చి కూర్చుంటాయి. చూడండి, ఇప్పుడు మీ మేనేజ్మెంటే పెద్ద ఆయన వస్తున్నాడు అనుకోండి, కెక్కురు మనకుండా ఎక్కడ వాడు అక్కడ కూర్చుంటాడు కదా. నా ఇష్టం వచ్చినట్టు ఉంటానని వాళ్ళ స్థానాల్లో ఉండడానికి వీల్లేదు. అలా రాముడు దేవాది దేవుడు కదా. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే, వేదవేద్యుడు అంటారు రాముణ్ణి. అలాంటి స్వామి దశరథుని కుమారుడిగా వస్తున్నప్పుడు మరి గ్రహాలన్నీ కూడా చేతులు కట్టుకుని విధేయులై వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఉంటాయి తప్ప ఆయనకి జాతకాలు చూడడం అనేది అవసరం కాదు.
అటెన్షన్లో నుంచి
ఇందాక ఆయన చెప్పినట్టుగా మనుషులకైతే మళ్ళీ వాళ్ళ స్థానాల్లో వస్తాయి, అలాగే ఉంటాయి. కానీ దేవాది దేవుడికి ఏది అడ్డు కాదు, ఏది ఆయన నియమించలేదు. ఎందుకంటే ఆయన అవతరణ గురించి భగవద్గీతలో చెప్పాడు, నా జన్మ వేరు, మిగతా వాళ్ళ జన్మ వేరు, నేను దిగి వస్తాను, మిగతా వాళ్ళు దిగజారుతారు అని. మనందరం ఈ లోకంలో దిగజారిపోయాం, ఈ లోకంలో పడ్డాం చేసుకున్న కర్మకు తగ్గట్టు. మనం కర్మకు వశలం అయిపోతే ఆయన కర్మని తన ఆధీనంలో పెట్టుకుని వస్తాడు. అందుకే ఆయన నవ్వాలంటే నవ్వుతాడు, ఏడవాలంటే ఏడుస్తాడు, ఏదైనా తన కంట్రోల్. మనకి నవ్వు వస్తుందనుకోండి ఆపుకోవడం కష్టం, దుఃఖం వచ్చిందనుకోండి ఆపుకోవడం కష్టం, మన వల్ల కాదు. అందువల్ల ఆయన వేరు, మనం వేరు. అందుకనే ఆయన చెప్తూ జన్మ కర్మచ మే దివ్యం అన్నాడు. నా జన్మ నా కర్మ రెండు దివ్యమైనవి, నేను చేసిన చేష్టలు కూడా. ఎవరు తలుచుకుంటారో వాటికి త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి, వాడికి మళ్ళీ జన్మ అనేది ఉండదు అని చెప్పాడు. ఇందాక మీరు అన్నారు ఇప్పుడు అక్కడ భాగస్వాములైన వాళ్ళంతా కూడా మేము అదృష్టవంతులం అనుకుంటున్నారు. మరి భాగస్వాములం కానీ మనం ఏమనుకోవాలి? అయ్యో వెళ్ళలేమే దురదృష్టవంతులం అని మనం అనుకోక్కర్లే. వెళ్ళిన వాళ్ళు రాముడిని చూస్తారు, వెళ్ళని వాడిని రాముడు చూస్తాడు కదమ్మా.
ఆహా! ఆహా!
రామాయణంలో మనకి చెప్తారు, యశ్చ రామో నపశ్యత్తు ఎంచ రామో నపశ్యతి అని. ఎవరు వీళ్ళంతా అనుకుంటారట, ఎరా పొద్దున్న లేవగానే ఇద్దరు ప్రేమికులు కూర్చుంటే వాళ్ళు మాట్లాడుకునే మాటలు ఇంకేంటి ఇంకేంటి అని కాదటండి. వాళ్ళు మాట్లాడుకునేది రాముని చూసావా, ఈరోజు రాముడు ఎంత బాగున్నాడో, రాముడు ఇలా ఉన్నాడని రాముడు గురించే మాట్లాడుకునేవారట.
రైట్.
అలా మాట్లాడుకుంటూ వాళ్ళు రాముడిని చూడకపోయినా, రాముడు గురించి వీళ్ళు చూడకపోయినా తమను తాము తిట్టుకునేవారట. అందువల్ల మనం రాముడిని చూడలేదని బెంగలేదు, రాముడు మన్నే చూస్తున్నాడు.
ఓకే.
సంతోషం.
సో ఈ ముహూర్తాలు అనేది అసలు చర్చనీయాంశం కానే కాదు, వాటి గురించి మనం మాట్లాడుకోక్కర్లేదంటారు.
చాలా అద్భుతం. అక్కడ చూసే వాళ్ళకి కన్నులు నిండుతాయి. ఆయన గురించి స్మరించుకుంటున్న మనకి మనసు నిండుతుంది.
అందులోనూ ఈ ఆలయం పురాతన ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేస్తున్నాం కనుక దాని గురించి అంత పట్టించుకోకపోతే సుఖం.
మన
రాముడు రావడమే గొప్ప
Right
అదృష్టానికి మనల్ని మనం
పండగ.
right right right.
అభినందించుకోవటమే.